అసదుద్దీన్ ఒవైసీని హత్య చేసేందుకు కుట్ర పన్నుతున్నారని అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలు కేవలం మైనార్టీల సింపతి కోసమేనని హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత విమర్శించారు.
ఐదుగురు చంపాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఈ 40 ఏళ్ళగా ఇంత భయం ఉండే చేసిండు ఆయన ఇంకిన్ని పనులు. వామ్మో, దొరబాబులేగా తిరిగిండు కదా రోడ్ల మీద పడి చిట్కలు ఎట్లేసిండు మరి? గింత భయం ఉన్నోడు ఏంది ఇది? జైల్లో పెట్టకుండానే ఏం చేయకుండానే ఈ చిటికలేసుడే నేర్చుకున్న ఆయన. ఇక ఈయన భయపడు ఇప్పుడు ఎవరికి అర్థం కావాలి? ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టమనండి ఈ ముచ్చట్లంతా. ఇన్న కాడికి ఇన్నారు ప్రజలు. ఈ మళ్ళా ఆ బెదిరింపు, ఆ బాధలు, ఆ భయం చూస్తుంటే ఈ మళ్ళా ఇన్ని రోజులు బెదిరించిన వాళ్ళేనా వీళ్ళు ఇంకెవరన్నా అని డౌట్ వస్తుంది. ఇదేమి చక్కగా అయితే లేదా, ఇది మరి కరెక్ట్గా అనిపిస్తలేదు నాకైతే. నాకు ఒక స్త్రీగా ఇంత పోరాటం చేశాము అది వింటుంటే నాకు అర్థమైతలేదు మరి.
హైదరాబాద్లో.
పర్సెంట్ అట్లే ఒకటి కూడా ఉంది, మీకు ఒకటి తెలుసా? మీకు చాలా పాతగా బాలరెడ్డి గారి టైంలో వీళ్ళు 110% కూడా తెచ్చుకున్నారు పోలింగ్లలో. అట్లా మేము 110% గెలుస్తాం. పోలింగ్లు చెయ్యం వీళ్ళ లెక్క మోసము, కానీ గెలవడం మాత్రం 110% అని చెప్తాం మేము. తెలుసు.
అక్కడ డబ్బులు ఎక్కడ పోయినాయి, అసలు అడిగే వాడే లేడు, ప్రభుత్వానికి కుమ్మరి. దానిపైన మీరు ఎలా చెప్తారు?
ప్రస్తుతం ఇప్పుడు నా ముందు 27 రోజుల ఎలక్షన్ ఉంది. నేను ముందు 27 రోజుల ఎలక్షన్లలో కనీసం అంటే ఒక 10 రోజులు పొద్దున సాయంత్రం 12 నుంచి 13 గంటల పాదయాత్ర చేస్తున్నా. జీపులు బైకులు మేము చెయ్యకుండా రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నామంటే ఆ గల్లీలు గల్లీలు సందులు సందులు 30 ఏళ్ల సంధి ఎవ్వరు వెళ్ళని గల్లీలు ఎక్కిపోయినాం మేము. అట్లా చెడావులు ఎక్కుతున్నాం, దిగుతున్నాం, అన్నీ చూస్తూనే ఉన్నాం. అసలు ఆ చెత్త, ఆ చెదారం, ఆ ఎస్సీ ఎస్టీ వాడలు చూస్తే ఒక మనిషికి ఇంత భయంకరంగా జీవించాలి అని ఒక శాపం ఉందా అనిపిస్తుంది నిజంగా. పాలిటిక్స్ కాదయ్యా, ఈ రాజకీయం సంబంధించింది కాదు. అమాయకంగా బీదవాళ్ళు కాబట్టి వాళ్ళకి నోర్లు లేవా, వాళ్ళ మాట వినే దిక్కు లేదా? 27 రోజులు ఎలక్షన్స్ అయిపోయినాక నేను ఊరుకునేది లేదు. ఇక్కడ గవర్నమెంట్తో సెంట్రల్లో ఎట్లాగైనా మోదీ సాబ్ మాకు చేసే సాయం మాకు చేస్తారు, అది మా హామీ, మాకు ధైర్యం అదే. ఆయన 2024 మేనిఫెస్టోలో కూడా చెప్పిండు ఆయన, భోజనము, స్త్రీలు, పిల్లలు, వాళ్ళకు చేసే సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ ఇవన్నీ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామని చెప్పి ఇది కాక ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవాడితోటి ఎట్లా ఆడుకుంటుందో నేను చూస్తా, ఎవరుకొనేదైతే లేదు. పేదవాడి నోరు కొట్టినా కడుపు కొట్టినా నేను ఉన్నా అన్న హామీ నేను ఇస్తున్నా. ఇది ఒక ఎలక్షన్కి సంబంధించింది కాదు. I will become the voice of voiceless. Declare ఎన్ని చేసిండ్రో చేసిండ్రు. అర్రే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఒక పెద్ద దర్వాజా పెడతారు. నువ్వు దర్వాజాలో పోగానే అక్కడ మళ్ళీ ఇంకో దర్వాజా ఉంటుంది అనమాట. పాపం వీళ్ళంతా దర్వాజాలో చూస్తే మూసేసి ఉంటుంది ఆడ. ఏంది రాదంటే రేషన్ కార్డు. 10 ఏళ్ల సంతి బీఆర్ఎస్ రేషన్ కార్డు ఇవ్వలే, ఈయన ప్రతిదీ తీసుకొచ్చి రేషన్ కార్డుకి లింకు చేసిండు.
ఏం తెలివి, ఏం తెలివి, వామ్మో గివా రాజకీయాలంటే ఇవైతే నాకు తెలియదు స్వామి, నేనైతే ఓపెన్ చెప్తున్నా, తెలుసుకుంటున్నా. నేను నిజంగా చాలా తెలుసుకున్నా. స్కూల్లో ఎల్కేజీలో చేరినా చక్కని పిహెచ్డి ఇచ్చిండు వీడు నాకు. ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఇంత లెవెలా అమ్మా.
పిహెచ్డి పాస్ అవుతారా మీరు? పిహెచ్డి పాస్ అవుతారా?
పాస్ అయింది స్వామి, గోల్డ్ మెడల్ తీసుకొని బయటకు వస్తుంది నేను.
ఓకే.
దీన్ని జయించడంలో, నేర్చుకోవడంలో కాదు. వామ్మో అట్లా అనుకున్నారు మళ్ళీ ప్రెస్ వాళ్ళతో భయం, ఏమనగానే ఒకటికొకటి వేస్తారు. ఇవన్నీ నేను బయటికి తీస్తాను. నాకు ఒక్కటి ఉందయా, నాకు ఎంత రూపాయి సంపాదించుకునే అవసరం లేదు. ఫస్ట్ నా జీవితంలో నేను కష్టపడి సహజంగానే పైకొచ్చిన మనిషిని, అట్లనే పైకొచ్చిన, ఇక చాలు. నేను ఎంత చూసినా జీవితం చూసినా ప్రతి రూపాయి ప్రజల డబ్బు ప్రజలకు రాకుంటే మాత్రం డబ్బు తిన్నోని నిద్రపోని అని నేను చెప్తున్నా. గుండెల నిద్రపోతా వాడికి నేను గ్యారంటీ చెప్తున్నాను.